Bible Literature Ministry. Anudina Dhyanamulu. మే 11. అంశము: కలవరపడవద్దు. వాక్యము: యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనము. మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. శాంతి సమాధానాలు మన హృదయంలో లేనప్పుడు మన హృదయం కలవరపడుతుంది. మనుష్యులు కలవరపాటుకు గురికావడానికి కారణం వారు వివిధ తంత్రాలు కల్పించుకోవడమే. దేవుడు మనుష్యులను యథార్థవంతులుగా పుట్టిస్తే వారు తమ సంతోషం కోసం అనేక వ్యాపకాలు కల్పించుకొని వాటి ద్వారా దేవుడు అనుగ్రహించిన సంతోషాన్ని కోల్పోతుంటారు. ఈ లోకంలో అనేకమంది సమస్తము సంపాదించుకుంటారు, కాని నెమ్మదిలేని జీవితం జీవిస్తుంటారు. ఏదో తెలియని భయం వారిని వెంటాడుతూనే ఉంటుంది. ఇంటా బయట వారికి నెమ్మది దొరకక వారి హృదయాలు ఎప్పుడూ కలవరపడుతూనే ఉంటాయి. కలవరపాటు నుండి బయటపడటానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. త్రాగుడు, మత్తు పదార్థాలు, జూదము, వినోద కార్యక్రమాల ద్వారా ఎంతో కొంత నెమ్మది పొందాలని ఆశపడతారు. అయితే దేవుని దగ్గర మాత్రమే దొరికే మనశ్శాంతి, సంతోష సమాధానాలు, నెమ్మదిని వేరే మార్గాల ద్వారా పొందటం అసాధ్యం. దేవుడులేని జీవితాలలో ఎప్పటికీ నెమ్మది ఉండదు. మనకి ఎంత డబ్బు ఉన్నా, ఎంత పలుకుబడి ఉన్నా, ఎంత గొప్ప చదువు చదివినా అవేవి మన జీవితానికి నెమ్మదిని ఇవ్వలేవు. దేవుడు ఒక్కడే నెమ్మదిని, సంతోషాన్ని ఇవ్వగలడు. ఈ లోకంలో మనం శాంతిని, నెమ్మదిని పొందటానికి ఎన్నో మార్గాలు వెతుక్కుంటాము. కాని ఈ లోకం మనకి ఎప్పటికీ శాంతిని, నెమ్మదిని ఇవ్వలేదు. శాంతి మీకనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకనుగ్రహించుచున్నాను. లోకమిచ్చినట్టుగా నేను మీకనుగ్రహించుట లేదు. మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అని యోహాను 14:27లో శిలువ మరణానికి ముందు ఆయన శాంతిని మనకు అనుగ్రహించినట్లు యేసు ప్రభువు చెప్పాడు. ఎవరి హృదయమైనా నెమ్మదిలేక కలవరపడుతుంటే వారి జీవితాలలో యేసు ప్రభువు లేనట్లు అర్థం చేసుకోవాలి. యేసు ప్రభువు లేని జీవితాలు మాత్రమే కలవరపాటుకు గురవుతుంటాయి. ఎవరైనా ఎందుకు కలవరపడతారు? ఈ జీవన సంబంధమైన విషయాలను బట్టే కదా. కుటుంబపరమైన, ఆర్థికపరమైన సమస్యల వలన మన హృదయం కలవరపడుతుంది.
బ్రతకటానికి డబ్బు కావాలి. డబ్బు సంపాదించటానికి ఉద్యోగం మీదనో వ్యాపారం మీదనో ఆధారపడాలి. వాటి ద్వారా వచ్చే కష్టనష్టాలను బట్టి హృదయం కలవరపడుతుంటుంది. ద్వితీయోపదేశకాండము 8:3లో ఆహారము వలననేగాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురు అన్న వాక్యము మనుష్యులు దేవుని మీద ఆధారపడి జీవించాలి అని బోధిస్తుంది. అయితే ఎంతమంది ఈ వాక్యాన్ని నమ్మి దేవుని మీద ఆధారపడటానికి ప్రయత్నిస్తున్నారు? మన సమస్యలకు మనమే పరిష్కారం వెతుక్కునే క్రమంలో సరైన పరిష్కారం దొరక్క మన హృదయం కలవరపడుతుంది. దేవుణ్ణి నమ్మకపోవడమే మన హృదయం కలవరపడటానికి కారణం అవుతుంది. దేవుడిచ్చే శాంతిని మనం పొందుకోవాలంటే దేవుణ్ణి నమ్మాలి, ఆయన మీద ఆధారపడాలి. దేవుణ్ణి నమ్మి ఆయన మీద ఆధారపడి జీవించే వారి జీవితాలలో ఎప్పటికీ కలవరపాటు ఉండదు. వారి జీవితాలలో నెమ్మదితో పాటు సర్వసమృద్ధి ఉంటుంది. నీవు దేవుణ్ణి నమ్మి ఆయన మీద ఆధారపడి జీవించడానికి సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంతకాలము మా హృదయము కలవరపడకుండా నీమీద ఆధారపడి జీవించునట్లు మాకు కృప అనుగ్రహించుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.